హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఏదైనా డిఫరెంట్గా కొత్తగా స్వీట్ చేయమని మా పాప అడిగిందండి. ఈ జనరేషన్ పిల్లలకి మన జనరేషన్ మించిన కొత్త ఫుడ్ ఏముంటుంది చెప్పండి. అందుకే నా చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే పప్పు చెక్కను చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ పప్పు చెక్క తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఈ పప్పు చెక్క టేస్ట్ మీకు తెలుసో లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా 90s వాళ్ళందరికీ ఎంతో ఫేవరెట్ అయిన పప్పు చెక్కని ఎలా చేయాలో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ పప్పు చెక్క కోసం ఒక హాఫ్ కప్ పుట్నాల పప్పు తీసుకోవాలండి. ఆ పుట్నాల పప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ పుట్నాల పప్పు అనేది చాలా త్వరగా వేగిపోతుందండి. ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ 2 మినిట్స్లో వేగిపోతుంది. పప్పు అనేది మరీ ఎక్కువగా మాడిపోకూడదండి. మాడిపోయిందంటే టేస్ట్ మారిపోతుంది. జస్ట్ లైట్గా వేగితే సరిపోతుంది. వేయించుకున్న పుట్నాల పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలండి. ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరినైనా తీసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి అయితే ఈ పప్పు చెక్క టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరిని కూడా జస్ట్ అలా 2 మినిట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని తీసుకోవాలండి. అందులోనే ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకొని పాకం పట్టుకోవాలి. షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. ఈ పంచదార పాకం అనేది కూడా చాలా త్వరగానే వస్తుంది కాబట్టి దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. పాకం అనేది ఇలా నురగ వస్తున్నప్పుడు మనం 2-3 సార్లు చెక్ చేస్తూ ఉండాలి. మనం పాకం చెక్ చేసినప్పుడు ఇలా స్మూత్ బాల్లా ఫామ్ అయితే పాకం కరెక్ట్గా వచ్చినట్టండి. అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న పుట్నాల పప్పు కొబ్బరిని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పప్పుకి పాకం అంతా కలిసేలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి మంచిగా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసేసుకొని మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి.
పప్పునంతా స్ప్రెడ్ చేసుకొని ఒక 15 మినిట్స్ మనం ఆరనిచ్చామంటే పప్పు చెక్క అనేది అదంతటికి అదే ఊడొస్తుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పాకం పప్పు చెక్క అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఈ స్వీట్ బాగా నచ్చుతుంది. ఈ పప్పు చెక్క మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి.